హాయ్ అండి అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.
హాయ్ అండి అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. masala గారెలు masala గారెలు చేస్తున్నాను. చిట్టి చిట్టి గారెలు, చిట్టి masala గారెలు. హాయ్ అండి కార్తీక్ గారా? కార్తీక్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చిట్టి చిట్టి masala గారెలు అండి చేస్తున్నాను. లైక్ అయితే ఇవ్వండి. హాయ్ అండి లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్. చిట్టి చిట్టి masala గారెలు చేస్తున్నాను, చాలా బాగుంటాయి. దాంట్లో కొంచెము ఒక హాఫ్ స్పూన్ పెరుగు అయితే కలిపానండి. పెరుగు కలిపితే బాగుంటుందని చెప్పేసి పెరుగు అయితే కలిపాను.
హాయ్ అండి. హాయ్ అరుణ, ఎలా ఉన్నావు? బాగున్నావా? చిట్టి చిట్టి masala గారెలు, పచ్చని పప్పు మినప్పప్పు కలిపి చిట్టి చిట్టి masala గారెలు చేస్తున్నా కొంచెం. ఎందుకంటే పొద్దున రిలేషన్ వచ్చారు, ఇక గారెలు చేద్దాం అనుకున్నా, ఇక వద్దులే అనేసరికి స్వీటీకి గారెల పిండి పంపించేసి కొంచెం ఉండింది అది, అది అంకుల్ వస్తే తింటారులే అని చెప్పేసి చిట్టి చిట్టి masala గారెలు చేస్తున్నాను. బాగున్నావా నాన్న అరుణ? నా శారీ రాలేదా ఆంటీ? అరు వేశారు కదా నాన్న, నీకు స్లిప్ కూడా పెట్టింది కదా, వస్తుందే మళ్ళీ రేపట్లా వస్తుంది, రావచ్చు. వేశానని నాకు కొరియర్ స్లిప్ కూడా పెట్టారు కదా, నీకు చూపించాను కదా, వస్తుందిలే. ఏదైనా కొరియర్ చేసినప్పుడు అవ్వరి. బాగున్నానండి, చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? అందరికీ కూడా. ఇంతకుముందు నేను ఆన్లైన్లో ఆర్నమెంట్ బుక్ చేసేదాన్ని. ఆర్నమెంట్స్ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వస్తాయో అని ఎదురు చూసేవాళ్ళము. ఇంకా టెన్షన్, చూడాలని ఆతృత అనమాట ఆన్లైన్లో బుక్ చేస్తే. సో తర్వాత తర్వాత ఎక్కువ బుక్ చేసుకోవడము, ఇక తర్వాత ఆ టెన్షన్ ఆ ఆరుబాటు అనేది తగ్గిపోయింది. వస్తుందిలే. This is morning was very happy I was. దేనికి నాన్న, దేనికి? యా, ఏంటి సందర్భం ఏంటి బంగారం? అరుణ బంగారం సందర్భం ఏంటి? చాలా హ్యాపీగా ఉన్నా, I was very happy అని పెట్టింది అరుణ బంగారము. వాట్ నాన్న, బర్త్డేనా లేకపోతే ఏంటి చెప్పు. గారెలు అయితే చేస్తున్నా. నువ్వు ఆన్లైన్లోనే ఆన్లైన్లోనే తినేసాయి గారెలు. నీకు చేసి పెడతానా ఏమో గారెలు. ఎప్పుడు తింటావురా నా వంట? వంట ఎప్పుడు తింటావు నువ్వు? ఎప్పుడు వస్తావు మా ఇంటికి? మంచి మంచి వంటలు చేసి పెడతాను, నీకు ఏది ఇష్టమైతే అది. లీవ్ పెట్టుకొని నీతోనే ఉంటాను నేను. నువ్వు వస్తున్నావు అంటే లీవ్ పెట్టేసుకుంటాను నేను. ఎందుకంటే మనది చెప్పలేని బంధం. ఆ బంధం అనేది మనకి ఆన్లైన్ ఛానల్ బంధం కాబట్టి నువ్వు వస్తున్నావు అంటే నేను ఖచ్చితంగా లీవ్ పెట్టి నువ్వు వెళ్ళేదాకా నీతోనే ఉండి నీకు ఇష్టమైనవన్నీ చేసి పెడతాను నేను. ఎందుకంటే నువ్వు మూడో కూతురువి కదా నాకు. అవునా? సరే గారెలు వేస్తున్నా, మరి నెక్స్ట్ మంత్ వస్తున్నాను. దా రానా? ఎన్ని రోజులు ఉంటావు? ఎన్ని రోజులు ఉంటావు బంగారం నెక్స్ట్ మంత్ వచ్చి?
ఎన్ని రోజులు ఉంటావురా హైదరాబాద్లో? Day is is days fifteen డేసా? ఫిఫ్టీన్ డేస్ ఉంటావా? ఓ వెరీ గుడ్, తప్పకుండా నాన్న. ఇప్పుడైతే ఈరోజు అయితే చింతకాయ పండు మిర్చి pacchadi డెఫినెట్గా ఇప్పుడు తాలింపు వేస్తాను. రోజు తాలింపు వేద్దాం అనుకుంటే ఏదో ఒక పని, ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా వేసేస్తాను తాలింపు. లైవ్లోనే ఉండు, వేరే ఫోన్ అయితే తీసుకొస్తాను. చిటికలో వచ్చేస్తాను, లైక్ అయితే ఇవ్వండి. హాయ్ అండి, అందరూ లైక్ ఇచ్చేసేయండి, టకా టకా లైక్ ఇచ్చేసేయండి అందరూ. పచ్చడి తాలింపు పెడుతున్నాను, టకా టకా లైక్ ఇచ్చేసేయండి. అరుణ టకా టకా లైక్. నెక్స్ట్ మంత్ ఎప్పుడు రా నాన్న, ఏ డేట్లో వస్తావు? హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా hi, thank you so much. Second like ఇచ్చిన వాళ్ళకు thank you so much. గారెలు అయితే అవుతున్నాయి సూపర్గా.
చెప్పమ్మా. అవునవును. ఓకే అమ్మా. సరే. ఆ, సరే సరే ఓకే సరే.
ఏంటి?
రెడీ అయ్యాను.
నేను అంత విచిత్రంగా
అలసిపోయావని చూస్తున్నా, అలసిపోయావని చూస్తున్నానే. అన్నం పెట్టేసైనా?
ఆ?
అన్నం పెట్టేసైనా అంటున్నా.
నేను తినాలా?
ఆ? అన్నం అంటే సాంబార్ చేశానే.
తింటాలే నేను.
తింటారా?
తర్వాత తింటాను.
కాఫీ పెట్టినా?
ఆ. ఏదో పగిలినట్టుంది.
నేను తీస్తాలే, సీసా పడిందిలే. మామూలుగా
లాస్ట్దేగా.
గ్లాసుదే, దాంట్లో ఏం లేదు, ఖాళీ సీసాను. టిఫిన్ పెట్టేనా?
ఇప్పుడు నేను తినలే బుజ్జి, నేను డ్రాప్ చేసి వచ్చి తింటాను.
నేను ఇప్పుడే ఎందుకు వెళ్తాను? తొమ్మిది గంటలకు వెళ్తాను నేను. తొమ్మిది ఇప్పుడే వెళ్దామా?
తొమ్మిదిన్నరకు అంటున్నావు కదా బస్సు, తొమ్మిదింటికి బయలుదేరుతాము.
ఆ, అవును. ఉమ్.
అవన్నీ ఏంది?
ఇది చేశాను, గారెలు చేశాను.
గారెలు చేశాను, నేను సాంబార్ చేశాను.
వాళ్ళకేం చేసి పెట్టావు?
వాళ్ళకి అన్నం గారెలు వద్దన్నారు వాళ్ళు. వాళ్ళు గారెలు వద్దన్నారు అయ్యా.
ఆ,
అందుకని స్వీట్కి పిండి పంపించారు.
ఎన్నింటికి వెళ్ళారు వాళ్ళు?
ఇందాక పనాలు వెళ్ళంగానే వెళ్ళారు. కాఫీ కలుపుతున్నా.
ఆ, మీటింగ్ పెట్టి పంపించావు కదా.
ఆహా, గారెలు కాదు, గారెలు పిండే ఇచ్చారు.
ఆ.
ఇదే నూనె వాడామనుకోండి పచ్చడి గారెల వాసన వస్తుంది. అందుకని ఇది సపరేట్ వేసుకోవాలి. పచ్చడికి సపరేట్ నూనె వాడాలి.
మళ్ళీ రేపు నైట్కే బయలుదేరతా అటు నుంచి.
రేపు నైటే వచ్చేస్తుంది.
అది కాదు బుజ్జి,
ఏం చెప్పు
పెట్టింది ఇప్పుడు ఈ గాజులు మోజులు నీ బంగారం ఉంటే రేపు కాముగా ఏమైనా ఇస్తావేమో, రేపు
కాముకి?
ఇస్తావేమో. ఇట్లా మార్పిచ్చి అయితే రేపు నేను ఇప్పించానని ఉంటుంది కదా అని.
అట్లా ఏం లేదులేవే, నేను అపార్థాలు చేసుకోవడానికి నంబర్ వన్ అంటారు మీరు.
ఆ,
అట్లంతా ఏం లేదు.
ఆ,
అవి నాయి సన్నగా ఉన్నాయి, నా చేతికి ఆనట్లేదు అవి.
ఆ. ఇట్లా మార్పిచ్చేస్తే నేను ఇప్పించానని ఉంటుంది.
ఇంకా మాట్లాడు మాకే బాబా నువ్వు.
ఉమ్.
పచ్చడి తాలింపు వేస్తుందా? పచ్చడి తాలింపు వేస్తుంది. కాఫీ కలుపుతున్నా మీకు.
వచ్చినా తింటారా మరి?
నేను వచ్చినా అయిపోయిందా పని?
అయిపోయింది.
గట్టి కట్టుకొని పోయారా?
ఆ రేపొద్దున వాచ్మెన్కి వాటర్ పోయమన్నారే. వాచ్మెన్కి చెప్పారు వాటర్ పోయమని. వాడు హైమావతికి చెప్పరు, వా నరసింహకి చెప్పాలి. మంచినీళ్ళేనా?
వదలదు.
పెందలాడ వస్తావేమో అటు ఆ శ్యామల దగ్గరికి వెళ్ళి ఊరు వెళ్దాం అనుకున్నాను.
నేను ఇస్తానన్నా తీసి
మాట్లాడిపోదాము అని అనుకున్నాను, కానీ నువ్వు లేటే వచ్చావు కదా.
నేను జాతి అని చెప్పి సరే.
ఇదిగో.
వాడు తిన్నాడు అన్నం, వాడు బామ్మర్ది.
ఉమ్. ఎవరు
వాడు బామ్మర్ది రమణ బామ్మ.
వెళ్ళిపోయారు కదా.
వాడు కూడా తిన్నాడా ఎడా అన్నం అంటున్నా.
బాగా మతిమరుపు అయిపోయింది, మామూలుగా కాదు, మామూలు మతిమరుపు కాదు. ఇంకో డబ్బా ఎక్కడ పెట్టానో అస్సలు మర్చిపోయాను.
దొండకాయ తాలింపు చేశాను, సాంబార్ చేశా, పెరుగుంది వేడిగా, పెరుగుంది, సాంబార్ ఉంది. masala గారెల్లోకి ఈ పచ్చడి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్, చాలా బాగుంది.
Third like, second like, fourth like ఇచ్చిన అందరికీ కూడా thank you so much అండి. చింతకాయ పండు మిరపకాయ pacchadi అయితే చూడండి, చూసారు కదా. ఇలాగ మంచి మంచి వంటలు నేర్పిస్తూ ఉంటారు మన ఛానల్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. మరి కొంచెం బిజీ అయితే ఉన్నా నేను ఇప్పుడు. Bye bye.